Welcome to Bird Media. నేను వైష్ణవి. ప్రతి నాయకుడి జీవితంలో ఒక దశ ఉంటుంది. అదే జనం ప్రశంసించని దశ. తప్పులు మాత్రమే చూస్తారు. విజయం కంటే అపజయమే పెద్దదిగా వినిపిస్తుంది. Nara Lokesh కూడా ఇలాంటి దశనే గట్టిగా వచ్చింది. వాడు పనికిరాడు అన్నారు. పాలిటిక్స్కి లోకేష్ ఫిట్ కాదు అన్నారు. సోషల్ మీడియాలో ట్రోల్స్ చేశారు. పబ్లిక్లో మీమ్స్ కూడా వచ్చాయి. మైక్ ముందు ఆయన తడబడిన మాటలు ఉన్నాయి. అవన్నీ ఒక వ్యక్తిని పూర్తిగా విరగ్గొట్టలేవు. కానీ అక్కడే మొదలైంది అసలు సిసలైన జర్నీ. తప్పుల నుంచి ఆయన పారిపోలేదు. నిశ్శబ్దంగా తనలో తాను మారటం మొదలుపెట్టాడు. మాటలు నేర్చుకున్నాడు, విషయాలు చదివాడు, గ్రౌండ్ రియాలిటీ అర్థం చేసుకున్నారు, ప్రజల మధ్య ఉండటం అలవాటు చేసుకున్నారు. ఒకప్పుడు వీడు సాఫ్ట్ అనిపించిన వాడు ఇప్పుడు స్ట్రాంగ్గా వినిపిస్తున్నాడు. ఒకప్పుడు నవ్విన వాళ్ళే ఇప్పుడు ఆయన్ను గమనిస్తున్నారు. ఇదే అసలు ట్రాన్స్ఫర్మేషన్. తండ్రి పేరు వల్ల వచ్చిన గుర్తింపు కాదిది, తన ప్రయత్నం వల్ల వచ్చిన గుర్తింపు. యువతతో మాట్లాడే స్టైలే మారిపోయింది. సభలో కాన్ఫిడెన్స్ పెరిగింది. ప్రజల సమస్యల మీద క్లారిటీ వచ్చింది. తప్పులు చేశాడు, ఒప్పుకున్నాడు. బలహీనతలున్నాయి, మార్చుకున్నాడు. విమర్శలు ఎదుర్కొన్నాడు, వాటినే ఇంధనంగా మార్చుకున్నాడు. అదే నాయకుడి లక్షణం. జీవితం అనేది ఎక్కడ మొదలు పెట్టామో కాదు, ఎక్కడికి ఎదిగామో అన్నదే ముఖ్యం. Nara Lokesh కథ కూడా అంతే. ఒక జోక్గా మొదలై ఇప్పుడు ఒక జర్నీగా మారింది. ఒక పేరుగా కాదు, ఒక ప్రాసెస్గా. ఎన్టీఆర్ మనవడు, చంద్రబాబు కొడుకు అనే నీడ నుంచి దేశ నాయకులు సైతం అబ్బురపడేలా తనని తాను మలుచుకున్న యువతరం ప్రతినిధి Nara Lokesh. ఈరోజు కేవలం పుట్టినరోజు కాదు, ఇదొక పరిణామానికి గుర్తు. ఇదొక మనిషి తనని తాను మలుచుకున్న కథకు సెలబ్రేషన్. ఈ సందర్భంగా తెలుగుదేశం భావి సారథి, ఏపీ విద్య, మానవ వనరుల మరియు IT శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్కి Bird Media తెలియజేస్తోంది హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.